బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్కారం SreePadma గారు.
నమస్తే అండి.
ఆడవాళ్ళు ఇంటిని ఏ విధంగా చక్కదిద్ది పెట్టుకుంటే లేదంటే సరి చేస్తే ఇంట్లో ధనలక్ష్మి ఉండే అవకాశం ఉంటుందంట?
ఇల్లు అంటేనే మనకి మన పెద్దవాళ్ళు చెప్పారు, ఇంటిని చూసి ఇల్లాలు చూడాలి అనేసి. అంటే ఇల్లు కనుక బాగుంది అని అంటే ఇల్లాలు ఖచ్చితంగా చాలా రెస్పాన్సిబుల్గా ఉంటుంది అని అర్థం. అది ఒకనాడు చెప్పిన విషయమే కాదు, అది ఈ రోజు కూడా ఆఖరికి వచ్చి అప్లికబుల్. అది vastu చెప్పినా, మన పెద్దవాళ్ళు చెప్పినా, ఎవరు చెప్పినా కూడా అది వాస్తవం కూడా. ఇంట్లో ఎంత శుభ్రత అనేది ఉంటుందో, ఎంత చక్కగా దాన్ని ఆర్గనైజ్ అనేటువంటిది మనం చేసుకుంటామో దాన్ని బట్టే ఎనర్జీ లెవెల్స్ అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు అన్ఆర్గనైజ్డ్ ప్లేసెస్కి వెళ్ళాము, అది ఇళ్ళనే కాదు ఎక్కడైనా సరే, ఎక్కడక్కడ పడేసి ఎలా పడితే అలా ఉన్న చోట సక్సెస్ రేట్ అనేది మనం చూడం. అక్కడ ఖచ్చితంగా మనశ్శాంతి అనేటువంటిది ఉండదు. అంతెందుకండి, ఎప్పుడైనా సరే ఇప్పుడు కిచెన్లో మనం వర్క్ చేస్తారు, లేడీస్ కుక్ చేస్తారు, లేదంటే ఎవరైనా కుక్ చేస్తారు, దాన్ని అలాగే అన్అటెండెడ్గా వదిలేయండి, ఒక రోజు రెండు రోజులు అలా వదిలేసేయండి, ఒకలాంటి నెగిటివిటీ అక్కడ అలుముకుంటుంది. ఖచ్చితంగా అక్కడ మనం రోగాలు బారిన పడతాం. అక్కడ ఏది వండినా అది తింటే రోగాలు వచ్చేస్తాయి. ఎందుకు అని అంటే అక్కడ ఎన్విరాన్మెంట్ రోగాల్ని క్రియేట్ చేసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చేస్తుంది. ఇంకా రోగాలు వచ్చాయని అంటే హాస్పిటల్స్ ఖర్చులు ఇవన్నీ తెలిసిందే. బట్ ఎప్పుడైతే అది శుభ్రత అనేది ఉంటుందో ఆ శుభ్రత అనేది మైండ్కి కూడా వస్తుంది. మనం మనసు పెట్టి దేని మీదైనా పని చేసినప్పుడు మన మనసులో ఉండేటువంటి ఆలోచనలు మనం చేసే పనిలో రిఫ్లెక్ట్ అవుతాయి. ఇప్పుడు మరి ఇద్దరు కుక్స్, సేమ్ షెఫ్స్ కానీ కుక్స్ కానీ ఎవరైనా ఒకటే రకం వంట వండినా ఒకళ్ళ ఒక సేమ్ ఆఖరికి వచ్చి దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఏదైతే వాడామో ఇద్దరు ఒకటే వాడినప్పటికీ కూడా తేడా వచ్చేస్తుంది టేస్ట్లో. ఒకళ్ళు చేసింది అద్భుతంగా ఉంటుంది, ఒకళ్ళు చేసింది నార్మల్గా ఉంటుంది. తేడా ఏంటి అని అంటే ఒకళ్ళు మనసు లగ్నం చేసి చేస్తారు, ఇంకొకళ్ళు ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తారు. దీంట్లో డిఫరెన్స్ అనేటువంటిది ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా, ముఖ్యంగా ఆడవాళ్ళకి కావాల్సింది ఏంటి, ఇది నా ఇల్లు అనేటువంటి భావన చాలా ఇంపార్టెంట్. అప్పుడు ఆటోమేటిక్గా ఇల్లు నీట్నెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అండ్ vastu చెప్పేది కూడా అదే, మీరు ఏ రోజైతే మీరు మిమ్మల్ని మీరు పరిశుభ్రంగా ఉంచుకుంటారో, మీ ఇంటి వాతావరణాన్ని ఎప్పుడైతే పరిశుభ్రంగా పెడతారో అక్కడ లక్ష్మీదేవి వెళ్ళమన్నా వెళ్లకుండా అక్కడే ఉంటుంది.
ఓకే.
ఎందుకు అనేది మనకు తెలుసు. శుభ్రత ఎక్కడ ఉంటుందో అక్కడ ఎవరైనా ఉండాలనుకుంటారు, దేవుళ్ళైనా సరే శుభ్రమైన ప్రదేశాల్లోనే ఉండాలనుకుంటారు. దాంట్లో కిచెన్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కిచెన్ అనేటువంటిది ఎంత శుభ్రంగా ఉంటుందో ఆరోగ్యం అనేటువంటిది అంత బాగుంటుంది. అయితే మనకి వాస్తుపరంగా కనుక మనం చూసుకుంటే ఉత్తరం వైపు నుంచి అంటే నార్త్ వైపు నుంచి హెల్త్ ఇంకా ఇమ్యూనిటీ పవర్ అనేటువంటిది వస్తుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది మరి కిచెన్కి దానికి ఏంటి సంబంధము అని అంటే, కిచెన్ అనేటువంటిది యాక్చువల్గా అక్కడ మనకి ఒక ఒక మనం ఏదైతే మనం చేస్తామో అది నరిష్మెంట్ ఇచ్చేటువంటి జోన్. అది నరిష్మెంట్ కూడా మనకు అక్కడి నుంచే అందుతుంది. అందుకే ఆఖరికి వచ్చి మనం వ్యాపార సంస్థలు అవి ఏదైనా ఉన్నప్పుడు కూడా, ప్రొడక్షన్స్ యూనిట్స్ అవి ఉన్నప్పుడు కూడా అక్కడే ఉండండి, అక్కడే ఓనర్ ఉండాలి, ఉండి ప్రొడక్షన్ అనేటువంటిది చేయించాలి అంటానికి రీజన్ అది. ఎప్పుడు కూడా ఆడవాళ్ళ జోన్ అది అని ఎందుకు అని అంటారు అని అంటే, ఆడవాళ్ళు ముఖ్యంగా ఈ వంట పని ఇవన్నీ మెయిన్గా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ యాంగిల్లో అక్కడ ఉండటం వల్ల ఇల్లు సుభిక్షంగా ఉంటుంది అనేటువంటి ఒక ఫీలింగ్. సో ఇది ఈ కారణాలు ఇలా ఉంటే కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే కొన్ని కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ బారిన కనుక ఇల్లు పడింది అనుకోండి, దానివల్ల మనకి ఆర్థికమైనటువంటి నష్టాలు చాలా ఉంటాయి. తెలిసి తెలియక చేసేటువంటి తప్పులు. ఇప్పుడు పిల్లలు ఉంటారు, బయట ఆడుకుని వస్తారు. అలా ఆడుకునేటప్పుడు ఏం చేస్తారు, బయట ఎక్కడో ఇసుకలోనో లేదంటే ఏదో ప్లే గ్రౌండ్లోనో బ్యాటో బాలో తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసి ఇంట్లో వేసేస్తారు. హాల్లోనో లేదంటే ఇక్కడ మన బెడ్రూమ్స్లో కూడా ఆ పిల్లలు తెలియదు కాబట్టి అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటారు. అది వాళ్ళకి మనం పెద్దవాళ్ళుగా అలా బయట ఆడిన వస్తువులు ఏది లోపలికి తీసుకురాకూడదు అని చెప్పాలి. దాని రీజన్ ఏంటి, ఆ ఆబ్జెక్ట్స్ ఏవైతే బయట తిరిగేసి వచ్చాయో, బయట నెగిటివ్ ఎన్విరాన్మెంట్ చాలా ఉంటుంది కాబట్టి ఆ ఎన్విరాన్మెంట్ని ఎక్స్పోజ్ చేసుకుని అవి మన ఇంటి లోపలికి వస్తాయి. అంటే they carry negative energy. ఆ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఎప్పుడైతే ఒకసారి ఇంట్లోకి వచ్చిందో అది బయటకు వెళ్ళటం చాలా కష్టం. అందుకే ఆఖరికి వచ్చి అంతెందుకండి, vastu sastram ఇవన్నీ పక్కకు పెడితే కరోనా కాలంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ చెప్పింది ఏంటి, బయటికి వెళ్ళారా స్నానం చేయండి, అవి ఇవి ముట్టుకోకండి, శానిటైజర్స్ వాడండి. ఎందుకు ఇప్పుడు ఆ కరోనానే మనకి ఒక దయ్యమో భూతమో లాగా ఒక నెగిటివ్ ఎనర్జీ లాగా తయారైంది ప్రపంచానికి. కాబట్టి ఇక్కడ కూడా అదే రూల్ అప్లై అవుతుంది. ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చిన ప్రతి ఒక్క ఆట వస్తువుని మనం స్నానం చేయించలేము, శానిటైజ్ చేయలేము.
<laughs> అవును.
కాబట్టి ఏంటంటే వాటిని పక్కన పెట్టేయటం, దూరం బయట ఎక్కడైనా పెట్టేయటం అనేటువంటిది చాలా అవసరం. మనం కాళ్ళు చేతులు కడుక్కుంటాం, స్నానం చేస్తాం కాబట్టి మనకు ఆ నెగిటివిటీ అనేది అక్కడి నుంచి మైనస్ అవుతుంది. అలాగే చాలాసార్లు మనం చూస్తాము, ఇంట్లో ఆడవాళ్ళు పూజలు చేస్తారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు పూజలు చేసేటప్పుడు పూజ గదోనో లేదంటే ఒక షెల్ఫ్ అనో పెట్టుకుంటారు. పెట్టుకునే చాలా చక్కగా చేస్తారు. కానీ వాళ్ళ నెత్తి మీద నుంచి ఒక బీమ్ రన్ అవుతుంటుంది, అది ఎవరు గమనించరు. మనం కూర్చుని పూజ చేసేటప్పుడు కానీ, చదివేటప్పుడు కానీ, నిద్రపోయేటప్పుడు కానీ, ఆఖరికి వచ్చి క్యాష్ బాక్సులు లాంటివి కానీ, బీరువాలు లాంటివి కానీ, ఇవేవి కూడా బీమ్ కింద ఉండకూడదు. ఇవేమైనా కనుక బీమ్ కింద ఉన్నట్లయితే ఆ దాంట్లో ఒక స్ట్రెస్ అనేటువంటిది అది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎందుకు అంటే ఇల్లు మొత్తం ఆ బీమ్ మీద ఆ పునాదులు అనేటువంటివి దాని మీద రెస్ట్ అయి ఉంటాయి. దాని సీలింగ్ ఏదైతే ఉందో దాని బరువు మొత్తం ఆ బీమ్ తీసుకుంటుంది. ఇప్పుడు మనం పైన ఎప్పుడైతే మన టెర్రస్ ఉంటుందో ఆ టెర్రస్ మొత్తం దేని మీద ఆధారపడి ఉంటుంది, రూఫ్ అనేటువంటిది ఆ బీమ్స్ మీద. ఆ బీమ్స్ అనేటువంటివి వాటిని మొత్తం ఆపి పెడతాయి. సో దానికి ఎక్కువగా ఆ ఎనర్జీ లెవెల్స్ అనేటువంటిది అది ఎప్పుడు స్ట్రెస్కి లోనై ఉంటుంది. సో శాస్త్రపరంగా కూడా ఏమంటారంటే ఏదైనా మంచి కార్యం చేసేటప్పుడు అలా బీమ్స్ కింద కూర్చోకండి, ఆఖరికి వచ్చి నిద్రపోయేటప్పుడు చచ్చినా బీమ్స్ కింద కూర్చోకండి అని అంటారు. ఎందుకని అంటారు? ఎందుకని అంటే పీడకలు వస్తాయి. బీమ్ కింద పడుకుంటే ఖచ్చితంగా పీడకలు వస్తాయి, హెడేక్స్ లాంటివి వస్తాయి. అలాగే చదువుకునే వాడికి చదువు ఎక్కదు మైండ్లోకి. సో ఇలాంటి రెస్ట్లెస్నెస్ ఫీలింగ్స్ అనేటువంటివి డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు బీమ్స్ని అవాయిడ్ చేయమంటారు. ఇవే కాకుండా ఎప్పుడు కూడా బ్యూటిఫికేషన్, మాకు ఈ కలర్ ఇష్టం ఈ కలర్ ఇష్టం అని చెప్పేసి డార్క్ కలర్స్కి వెళ్తారు. డార్క్ కలర్స్లో నెగిటివిటీ ఎక్కువ అలుముకుంటుంది. దేవుడైనా సరే ఎదురుగుండా ఎవరున్నారో కనిపించినంత చిమ్మ చీకటి అలుముకున్నప్పుడు రావాలని అనుకోరు. ఆఖరికి వచ్చి గర్భగుడిలో కూడా ఎంత ఉన్నప్పటికీ కూడా దీపాలు అనేటువంటివి ఎప్పుడు ఉంటాయి. ఆ దీపపు వెలుతురులో దేవుడు కూడా ఎంతో అద్భుతంగా మనకు కనిపిస్తాడు. అలా ఎప్పుడు కూడా ఇంట్లో అలా ధూపదీపాలు అనేటువంటివి ఎప్పుడు వెలగాలి. ఆడవాళ్ళు ఖచ్చితంగా అది మెయింటైన్ చేయడానికి ప్రయత్నించాలి. ఈ రోజుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు అని కూడా ఏం లేదు, ఎవరైనా సరే ఇంట్లో ఆ ధూపదీపాలు అనేటువంటివి వెలిగే పరిస్థితిని తెచ్చుకోవాలి. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే మనకి కొన్ని మన ఉద్యోగం చేస్తున్నాము లేదంటే మాకు టైం కుదరట్లేదు అనేటువంటి పరిస్థితుల్లో ఆ దీపాలు పెట్టటము ఇవన్నీ మనకి సాధ్యం కావట్లేదు. సాధ్యం కాకపోయినా వచ్చాకైనా సరే ఆ పనులన్నీ ముగించుకున్నాకైనా సరే ఖచ్చితంగా దీపం పెట్టే ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా ఎప్పుడు కూడా ఇంటిని చీకట్లో పెట్టకండి. చీకట్లో పెట్టలేదండి మేము వెలుతురుగానే ఉంచాము కానీ మా ఇంట్లో 0 what bulb ఉంది అంటారు. 0 what bulb ఉంటే అది బెడ్ ల్యాంప్ అవుతుందే తప్ప మనకు మన ఎల్ఈడి ల్యాంప్స్ ఇచ్చేంత వెలుతురు ఉండదు కదా. ఎలక్ట్రిసిటీ సేవ్ చేయాలి, కానీ ఎంతవరకు చెయ్యాలో అంతవరకు. మనుషులు లేని ప్రదేశంలో మీరు 0 what bulb వేసి పెట్టండి, మినిమం వెలుతురు మెయింటైన్ చేయటానికి. మనం ఉన్న జాగాలో కూడా ఉండకూడదు. వాస్తవానికి ఇవన్నీ ఆర్టిఫిషియల్. మనకు కావాల్సింది పర్ఫెక్ట్ సన్లైట్, పర్ఫెక్ట్ ఎయిర్ అనేటువంటిది బయట నుంచి ఇంటికి రావటం. ఇవన్నీ ఏంటంటే ఒక ఫ్యాక్టర్స్ ఇంకో దాంతో లింకప్ అయి ఉంటాయి. మరి దీనికి ఆర్థిక పరిస్థితులకి ఏంటి లింకు అని అంటే ఫ్రెష్నెస్ ఎక్కడైతే ఉంటుందో మైండ్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. మనిషి ఎలాంటి సమస్య నుంచైనా ఎప్పుడు బయటపడతారు? మనిషి మైండ్ యాక్టివ్గా ఉన్నప్పుడు. ఏ సమస్య ఉన్నా సరే మైండ్ చక్కగా చాకచక్యంగా సంతోషంగా వర్క్ చేస్తున్నప్పుడు ఎలాంటి సమస్య నుంచైనా హ్యాపీగా బయటపడతాం. కానీ మైండే రెస్ట్లెస్గా ఉందనుకోండి, ఆలోచన అనేటువంటిది రాదు. కాబట్టి ఈ పనులన్నీ ఏదైతే vastu మీరు చేయకూడదు, చేయొచ్చు, ఇలా చేయండి అలా చేయండి అని ఏదైతే చెప్పిందో అది మనం పాటించటం వల్ల మన మైండ్కి మనం ఒక రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వగలుగుతాం. దానివల్ల మనకి ఆర్థిక స్థితిగతులే కాదు, ఆఖరికి వచ్చి ఆరోగ్యమైనా సరే, ఇంట్లో మంచి సత్సంబంధాలు మన కుటుంబ సభ్యుల మధ్యలో కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
ఎనీవేస్ thank you అండి. Thank you so much SreePadma గారు. అయితే చాలామంది ఆన్లైన్ క్లాస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళ ఇంటిని బాగా చూసుకోవాలి, మంచిగా అపురూపంగా పెట్టుకోవాలి, ఏది ఎక్కడ పెడితే నిజంగా లక్ష్మి మన ఇంట్లోనే ఉండిపోతుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది అనేటువంటి దానికి ఒక అవగాహన కోసమైనా సరే కొన్ని క్లాసెస్ అయితే అటెండ్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మీ దగ్గర పర్సనల్ అపాయింట్మెంట్ కోసం, క్లాసెస్ కోసం ఏ విధంగా అటెండ్ అవ్వచ్చు?
ఒకరికి మంచి జరుగుతుంది అనుకుంటే అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మన నాలెడ్జ్ నలుగురికి పంచడం అనేటువంటిది అది మన అదృష్టంగా భావించాలి. మీరు అంటున్నట్టుగా వాళ్ళు వచ్చి అప్రోచ్ అయ్యి మనల్ని అడుగుతున్నారంటే అది మన అదృష్టం అనుకోవాలి. తప్పకుండా మనం ఎంతవరకు వాళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వగలుగుతామో ఖచ్చితంగా అది ఇవ్వటానికి ఎప్పుడు కూడా మనం రెడీగానే ఉన్నాము. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కనుక కాల్ చేసి వాళ్ళ అంటే మాకు ఇలా మేము క్లాసెస్ అటెండ్ అవ్వాలనుకుంటున్నాము, లేదా మాకు అపాయింట్మెంట్ కావాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే ఫర్దర్గా ఏం చేయాలి అనేటువంటిది వివరణ ఇవ్వబడుతుంది.
ఎనీవేస్ thank you అండి. సో క్లాసెస్ అయితే ఎప్పుడుండే అవకాశం ఉంటుంది? మళ్ళీ ఒకసారి date.
17th, 18th, 19th of April.
April 17th, 18th, 19th. So 3 days class ఉంటుంది. ఆసక్తి కలిగిన వారు ఎవరన్నా సరే స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుందని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. సో 3 days 30 tips ఉంటాయి. మీ ఇంటిని ఇంటిల్లిపాది అంటే లక్ష్మి ఇంట్లోనే ఉండేలాగా చేసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు, ఎప్పటికైనా సరే అప్పుల బాధల నుంచి బయటపడాలి అనుకున్నటువంటి వాళ్ళకి మాత్రం సో ఆ టిప్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఆసక్తి కలిగిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేయండి. లేదు vastu ప్రకారం మీకు ఏ డౌట్ ఉన్నా సరే, కమర్షియల్ కాంప్లెక్స్ అయినా, రియల్ ఎస్టేట్కి సంబంధించిందైనా, అటు ప్లాట్ అయినా ఫ్లాట్ అయినా సరే, at the same time general ఇల్లు అయినా సరే, సో vastu ప్రకారం మీరు చూపించుకుని ముందుకెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు SreePadma గారిని అప్రోచ్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న contact number call or message WhatsApp చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you so much SreePadma గారు.
Thank you అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.